మన శరీరం మీద పుట్టుమచ్చలు ఉండటం సహజం. అయితే జాతకాలను నమ్మేవారు శరీరంలోని కొన్ని భాగాల్లో పుట్టుమచ్చలు ఉంటే అదృష్టానికి సంకేతంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టుమచ్చలను రాశియోగానికి సంకేతాలుగా భావిస్తారు. మరి శరీరంలోని ఏ భాగాల్లో పుట్టుమచ్చలు ఉంటే రాశియోగానికి సంకేతమో ప్రముఖ జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన పుట్టుమచ్చలు ప్రత్యేకమైన ప్రదేశాల్లో శరీరం మీద ఉంటే రాశియోగం పడుతుందని పుట్టుమచ్చల శాస్త్రం చెబుతోందట. ముఖ్యంగా పుట్టుమచ్చ తేనె రంగు లేదా గోధుమ రంగులో ఉన్నట్లయితే అది రాశియోగాన్ని కలిగిస్తుందని అంటున్నారు. అలా కాకుండా ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే మధ్యమ ఫలితాలను అందిస్తుందని, నలుపు రంగులో పుట్టుమచ్చ ఉంటే అది అధమ ఫలితాలను ఇస్తుందని చెబుతున్నారు. అయితే రాశియోగం కలగాలంటే పుట్టుమచ్చలనేవి పుట్టుకతోనే ఉండాలని అంటున్నారు. ఒకవేళ మధ్యలో పుట్టుమచ్చలు వస్తే వాటిని చెలికెత్త మచ్చలని అంటారని, వాటి వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండవని అంటున్నారు. కళ్ళు. ఎవరికైనా కంట్లో పుట్టుమచ్చ ఉంటే మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మగవారికైతే కుడి కంట్లో, ఆడవారికైతే ఎడమ కంట్లో తేనె రంగులో లేదా గోధుమ రంగులో పుట్టుమచ్చ ఉంటే మంచిదని, అలాంటి వారికి 1,00,000 మందిలో ఒకరికి కలిగే అదృష్టం కలుగుతుందని అంటున్నారు. వీపు. మగవారికి వీపు మీద పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిదని సూచిస్తున్నారు. వీపు మీద తేనె లేదా గోధుమ రంగులో పుట్టుమచ్చ ఉంటే అఖండ రాజయోగం కలుగుతుందని అంటున్నారు. అంటే రాజకీయాల్లో, సినీ ఫీల్డ్లో చక్రం తిప్పే అవకాశం ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. వీపు మీద మచ్చ పెద్దగా ఉంటే ఆ రాజయోగం అనేది తారాస్థాయికి చేరుకుంటుందని చెబుతున్నారు. పెదవులు. ఆడవారికి పెదవుల మీద పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిదని వివరిస్తున్నారు. ఏ మహిళకైనా పెదవుపై భాగంలో తేనె లేదా గోధుమ రంగులో పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీ మహర్జాతకురాలవుతుందని అంటున్నారు. వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటుందని అంటున్నారు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉంటుందని, సంపదలకు లోటు లేకుండా జీవితం గడుస్తుందని చెబుతున్నారు. మెడ. స్త్రీలకు మెడ మీద పుట్టుమచ్చ ఉన్నా అది అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తుందని అంటున్నారు. నాభి. పురుషులకు లేదా స్త్రీలకు నాభి మీద పుట్టుమచ్చ ఉంటే మంచిదంటున్నారు. అంటే నాభి చుట్టుపక్కల మచ్చ ఉంటే జీవితంలో అన్నపానాలకు లోటు ఉండదని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పినట్లు వివరిస్తున్నారు. తొడ. స్త్రీలకు లేదా పురుషులకు తొడ మీద పుట్టుమచ్చలు ఉంటే కొద్దిపాటి ఇబ్బందులు ఎదురవుతాయని చెబుతున్నారు. పురుషులకైతే కుడి తొడ మీద, స్త్రీలకైతే ఎడమ తొడ మీద నలుపు రంగులో ఉంటే పరిచయాల విషయంలో వారు జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. పురుషులైతే స్త్రీ పరిచయాల విషయంలో, స్త్రీలైతే మగవారి పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలంటున్నారు. స్నేహాల వల్ల మోసపోయే అవకాశం ఎక్కువ ఉంటుందని అంటున్నారు. శుక్రస్థానం. మగవాళ్లకు శుక్రస్థానంలో అంటే చేయి బొటనవేలి కింద భాగంలో నలుపు రంగులో పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు మహిళలతో పరిచయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని సూచిస్తున్నారు.